నువ్వు వచ్చారంటే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం మిత్ర ఉన్నాయి కాబట్టి మేడం గారు పిలిపిన వరకు మేము వచ్చాం మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం కనీసం ఇక్కడ అంతమంది చదువుతున్నాం కదా కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం మరి అలా వెళ్ళిపోయినా మరి నిలిచిపోవలసినట్టు కదా వచ్చాం మేము కాపాడ కలిసి కూర్చున్నాం కనీసం చూసి వెళ్తే సంతోషం కదా జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు మరి ఆయన వెళ్ళిపోయారు ఇబ్బంది కదా గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తారని చెప్పడం వచ్చిన తర్వాత వాళ్ళని అందరూ కూడా అప్సెట్ అయ్యారు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినందుకు తోడుపాటునందుకు అంటూ వాళ్ళు ఇప్పటి పరిస్థితి మన మీద కామెంట్లు పెడుతున్న పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం ఇవి జరగకుండా ఉండాలి అంటే వేరాసరం వేరావరమే రోరం రోరం టౌన్ కాలేజ్ సపరేట్గా గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటారు కదా ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం వేమవారం అయితే మా మండల నుంచి ఇంకెప్పుడు ఇక్కడికి రావడం అది చాలా